నీ చెట్టు తింటా.
చట్నీ తింటావా? తిను. దోశ కారంగా ఉంది.
దోశ.
దా తిందు కానీ మరి నేను ఇది తింటాలే కానీ రా పూరి.
కథ ఉంటే ఆట. ఓకే.
ఆహా. కింద పడకుండా తిను.
కడ మేసేయండి, కడ తీసేయండి.
బొమ్మా.
కడ తీసేయండి.
కారం తీయడానికి అవ్వదు అది. దోశ పైన కారం అసలు బాగుంది.
అయితే నాకు సెట్ వద్దన్నా కదా.
కారం లేదు అసలు. చట్నీ వద్దా?
వస్తే తింటా.
తినేసా.
టేస్ట్ బాగుందమ్మా.
పూరి.
కాలుతలే కదా.
కర్రీ కర్రీ తీసారా? పూరి కర్రీ. పూరి కర్రీ చాలా ఎక్కువ ఇచ్చారు.
నేను రెండు ప్లేట్లు పూరీ చేస్తే వాళ్ళు మర్చిపోయి దోశ చేస్తారు.
ఓహో.
అమ్మా.
కానీ పూరి కర్రీ మాత్రం సూపర్ ఉంది. నువ్వేం తింటున్నావు?
అమ్మా మెక్కుతా.
రోజు టిఫిన్స్ అయితే ఇవ్వండి. అమ్మాయి తొక్కుతూ తల్లి. అబ్బా, నేను కూడా కిందే కూర్చుంటాను. అబ్బా, ఈరోజు అయితే ఇంట్లో టిఫిన్ చేయలేదు. ఇంకా మా వారైతే ఇదిగోండి ఈ టిఫిన్ చాలా బాగుంది టేస్ట్గా.
అమ్మ సూపర్ ఉంది.
పిల్లలు కూడా తింటున్నారు. హాయ్ చెప్పండి మా. కింద కూర్చొని తినొచ్చుగా మీ ఇద్దరు.
ఎందుకు వస్తావా?
ఆ?
మీరెందుకు వస్తున్నారంట?
చూసా.
కూర్చో. ఆగు, అది నేను తీస్తా, కింద పడిద్ది.
తీయ తీయ.
ఉండండి.
నేను ఇక్కడే ఉంటా. నీ బాయ్.
తిను మరి, బెడ్ మీద పడకుండా తిను.
ఓకే. మంచి బయలు.
నేను మరి పూరి పిండి తీసుకొస్తా చేసేదాన్ని ఇంట్లో. మేము లేసేసరికి నువ్వు వెళ్ళి తీసుకొచ్చినావు.
నేను చేస్తే అప్పుడు నేను లేచి బెచ్చి చేయలే.
మేక తలకాయ తెచ్చినా అంటగా. మేక తలకాయ తెచ్చినా అంటగా.
బాగుంది, సూపర్.
కట్ చేసా? కట్ చేసారా?
చేయండి.
కట్ చేయకుండా తెస్తే మన మీద కట్ చేసుకున్నాం వాళ్ళము.
మనం కట్ చేయడానికి అవ్వదు అది మేక తలకాయ.
అంతమ్మా.
తినండి అమ్మా స్పీడ్గా.
అమ్మ, వాటర్ ఇయ్య.
ఆ?
వాటర్.
వాటర్.
చేయండి.
ఒక్క పూరి తినలేకపోతుంది కదా.
వాటర్.
ఇంకా మీరు వాటర్ తాగితే టిఫిన్ తినలేరు చెర్రీ.
తింటా. మొత్తం తినదు. అమ్మ నాది. అమ్మ నాకు ఇయ్యమ్మా నాది.
నీకు నచ్చప్పుడు నీకు పెట్టను, నీకు నచ్చినా నచ్చపోయినా పెట్టను. ఒక స్పూన్ పట్టు డాడీ.
ఒక స్పూన్ పట్టరా చెర్రం తల్లి, ఒక్క స్పూన్.
నాకు పొద్దున ఆంటీకి వచ్చింది.
రాదులే ఇది. ఇందులో చెప్పేసింది ఎట్టుంది తీయగుంది.
టొమాటోకి చెప్పేసి.
టమాటా కిస బాగుందా? బాగుంది. సరే దోశ దీని మరి.
వాళ్ళు తినరు, తినే రకాలు కదా. అగో చెర్రీ చూడు, ఒక్క పూరి తినడానికి అసలు ఆపసోపాలు పడిపోతుండవు. లే చెర్రీ, లేచేది ఒకటి ఫినిష్ చేయి. అగో వాటర్ తీసుకొని తాగు.
నాకు కడుపు నిండంతనే తింటా.
చింతపండు అనేది
ఏది? చింతపండు.
వద్దు ఇంకా.
ఏ తిను ఏదో ఒకటి.
నువ్వు తింపి.
సరే.
అది తింటే
నేను కూడా తింటా.
I acting.
అంటే బాగా
బాగుంది.
యాక్టింగ్ ఇందాక చూసింది కదా.
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉందా? తినండి కానీ అబ్బాయి వంట స్టార్ట్ చేయనా?
నువ్వు ట్యూషన్కి వెళ్ళాలనుకుంటుగా?
ట్యూషన్ ఈవినింగ్ అంటే ఈరోజు 4 to 5:30 వరకు.
అందులో
వీలుంటే వెళ్ళటం, లేకపోతే లేదు.
మరింత కష్టం
నాకు నాది.
కాదు, స్టార్ట్ చేస్తున్నా వంట.
చింతపండు కదా అది. చెయ్యి.
ఏం తెచ్చింది అంటారు.
సరే అమ్మ. Goat head.
Brain వచ్చిందా? బ్రెయిన్ బాగుంటుంది.
వచ్చింది.
ఏ చూద్దాం అసలు ఎట్లుందో.
బ్రెయిన్ మాత్రం నాకు వద్దు.
నువ్వు తినకపోతే మళ్ళీ మేమున్నాం రా తినడానికి. నేను తింటాను, చెల్లి తింటాం. అబ్బాయి ఎన్ని తెచ్చినా ఏదైనా ఒకటి తేవచ్చుగా. ఈ పిల్లలు తింటారంట. ఇది కేమా.
ఏంటిది? బ్రెయినా?
ఆహా, మటన్నే కానీ చిన్న చిన్న పీసెస్ కొట్టించుకొని వచ్చిన. అంటే కీమా అంటే మీకు మంచిగా ఉంటుంది తినడానికి కూడా, మీకు అరగాలని.
నాకు వద్దు. అదేంటిది? ఏంటిది?
ఇంకొకసారి ఏంటిది ఏంటిది అని అనొద్దు, ఇందాకే చెప్పిన నేను. ఎస్
నాకు చూపి. బయటికి తీ.
ఎస్, ఇదిగా బయటకు తీయడానికి అవ్వదు.
బయటికి తీ మరి.
ఇది చూడు,
అదే బ్రెయిన్.
బ్రెయిన్ చూడు ఎంత బాగుంటుందో, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది బ్రెయిన్.
ఇది ఇది ఇట్లదే.
చూడు బ్రెయిన్ ఎంత బాగుందో చెర్రీ, చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఇది బ్రెయిన్.
వెనకాలకి.
ఇది వచ్చేసి డాడీ తలకాయ తీసుకొచ్చి
అని.
ఇది.
ఏంటన్నా కాదు అబ్బాయి, ఎవ్రీ సండే చికెన్ తీసుకొస్తున్నావు అని అన్నానని చెప్పి ఈ సండే ఇది తెచ్చినావా?
ఎస్.
బ్రెయిన్ చాలా బాగుంటుంది.
నాకైతే బ్రెయిన్ వద్దు, నాకు చికెన్ కావాలి. నాకు చికెన్ కావాలి.
చికెనా?
నాకు కూడా చిక్కులు కావాలి. ఒక ప్యాకెట్ బోలు కింద పడింది.
సరే మరి నేనైతే ఇప్పుడు మొత్తం చేయాలా?
అని కొంచెం బాగా కొంచెం నువ్వు తినేదాకా.
మొత్తం
ఎంత అది?
డాడీ.
అర. ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఒకవైపు ఏమో తలకాయ కర్రీని అయితే ఉడికిస్తున్నాను, కుక్కర్లో పెట్టాను. ఇంకా ఒకవైపు ఏమో బ్రెయిన్ అయితే చేస్తున్నాను. ఇంకా కీమా అయితే సాయంత్రం చేద్దాంలే అని ఇంకా కీమా అయితే ఇప్పుడు చేయట్లేదండి. పిల్లల కోసం అయితే ఇంకా బ్రెయిన్ ఫ్రై ఒకటను, ఇంకా తలకాయ కర్రీ మా కోసం ఉంటుంది అన్నట్లు ఈ రెండు అయితే చేస్తున్నాను. ఫైనల్గా వంట మొత్తం అయిపోయిందండి. చాలా టేస్ట్గా అయితే ఉంది అసలు, చాలా బాగుంది. అంటే ఎవ్రీ సండే చికెన్ తెచ్చుకుంటున్నాం అని చెప్పి ఇంక ఈ సండే అయితే ఇది తీసుకొచ్చారు. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తినేసేయాలి, టైం కూడా 1 దాటిపోయింది. పిల్లలకి పెట్టేసి మేము కూడా తింటున్నాము.
బ్రెయిన్ ఫ్రై అండి, బ్రెయిన్ ఫ్రై, అలానే తలకాయ curry.
అంతేనండి వీడియో. నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Bye bye.
Cherry.